మీ పేరండి?
నా పేరు నాని అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది కామరకోట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా కామరకోట మండలం. ముఖ్యంగా ఏంటంటే ఈ జగన్ గారి గురించి చెప్పాలంటే విషయానికి మాట అనేటటువంటిది ప్రజల్లోకి ఆయన చెప్పిన మాట మీద విశ్వాసంతో జనంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఒక్కటి గమనించండి, ఎవరైనా బిచ్చగాడు ఉన్నారా, అన్నం కావాలని అడుగుతున్నారా అంటే దాన్ని బట్టి డెవలప్మెంట్ అంటూ జరిగింది. ఏదో డెవలప్మెంట్ లేదు లేదు అన్న మాట అంటున్నా కూడా డెవలప్మెంట్ జరిగింది. కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి, అట్టడుగు వర్గాలు ఉన్న వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఆయన కంకణం కట్టుకుని వాళ్ళకి పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో చదువులు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అన్నీ కూడా ఆ రేంజ్ నుంచి తీసుకెళ్తున్నాడు ఆయన. కొన్ని రోడ్లు లేవు, కొన్ని డెవలప్మెంట్ లేదు, రాజధానిలో క్లారిటీ లేదు, మూడు రాజధానులు అంటున్నారు. ఇవన్నీ కొంచెం విస్మరించినట్టే ఉంది. కానీ కింద స్థాయి యొక్క పీపుల్ ఇవాళ మనం క్యాల్కులేట్ చేస్తే 100% జనాభాలో 60 నుంచి 70% వరకు కింద కాసు పీపుల్ ఉన్నారు. వీళ్ళని పైకి తీసుకురావడం కోసం ఆయన కంకణం కట్టుకుని నవరత్నాలను ఏదైతే చెప్పాడో ఆ నవరత్నాలను తూచా అమలు చేస్తున్నాడు ఆయన. కతిమే దాంట్లో కూడా తెలుసుకుంటే రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, IT డెవలప్మెంట్లో కానీ కొంచెం వెనకబడిన తరమే ఉంది చెప్పాలంటే దీంట్లో. కానీ ఇవన్నీ బాగా చదువుకున్న పీపుల్ ఉన్నారు. ఇవాళ బెంగళూరు వెళ్తున్నాడు, మద్రాస్ వెళ్తున్నాడు, కర్ణాటక వెళ్తున్నాడు, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు. చదువు అంటూ ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు మామూలుగా. ఆ చదువు నేర్పడం కోసం కింద స్థాయి నుంచి నాడు నేడు బడులను తీసుకుని ఇంగ్లీష్ మీడియం పెట్టి మొత్తం కింద స్థాయి నుంచి మారుస్తున్నాడు ఈయన.
మరి
సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చాడు, ఎవరు కూడా బయటికి వెళ్లకుండా కాగితాలు ఇస్తే అక్కడే పని ఏదో తీసుకొచ్చాడు.
మీరేమో అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు పిల్లలు అని అంటున్నారు, కానీ అసలు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం ఎందుకు? మనకే కనుక కంపెనీలు వస్తే, IT వస్తే మన దగ్గరే ఉద్యోగాలు చేసుకుంటారు కదా పిల్లలు. కంపెనీలు తీసుకురావట్లేదు, అభివృద్ధి చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
అవుతుంది కరెక్టే, అది ఒకేసారి అవ్వాలంటే అవుతుందండి, నిదానం మీద ఒక్కసారి అయిపోదుగా. హైదరాబాద్ అనేది పూర్వం నుంచి లెక్కేస్తే ఎన్ని సంవత్సరాలు హైదరాబాద్ అయింది, హైదరాబాద్ ఎన్నో సంవత్సరాలు డెవలప్ అవ్వకుండా వచ్చింది. అలాగే ఇది కూడా అమరావతి, విశాఖపట్నమో ఏదైనా కానీ ఒక డెవలప్మెంట్ ఒకసారి ఒకసారి మొదలై అవుతూ ఉంటుంది. ప్రజలు కూడా తీర్పు కూడా ఒక్కసారి ఇచ్చి 5 సంవత్సరాలు మార్చేయకూడదు. ప్రజలు కూడా ఇంకోసారి తీర్పు ఇస్తే చేయగల నాయకుడు ఏం చేయాలని చేస్తాడు మొత్తమే కలిసి. రైతు వారీగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు కరెంటు 9 గంటలు ఇస్తామని 9 గంటలు ఇవ్వాలా, మోసం చేశాడు. అన్న ఎన్టీ రామారావు గారు హార్స్ పవర్కి 50 రూపాయలు విద్యుత్ అని చెప్తే ఈయన హార్స్ పవర్ని 500 రూపాయలకి 600 రూపాయలకి గ్రేడింగ్ మార్చాడు చంద్రబాబు నాయుడు గారు. రైతులను కొట్టించాడు. ఇదే పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దెందులూరు దగ్గర తంగిలిముడి దగ్గర రైతులను పోలీసులు లాఠీ చార్జీ చేయించాడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో.
మరి మీరేమో ఇలా అంటున్నారు, అసలు రైతులకు మేలు జరిగిందంటే, రైతులకు ఏదన్నా మంచి జరిగింది అదంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో అనేక చోట్ల ఆయన చెప్తున్నారు కదండి.
కరెక్టే కావచ్చండి. ఒక విషయం ఎప్పుడు కూడా ఒకటే చేసేసాడని కాదు, ఒకళ్ళు ఒక విషయం చేయొచ్చు, ఒకళ్ళు ఒక విషయం చేయొచ్చు. దానికోసం ఈయన మొన్న ఎలక్షన్లో కూడా 12 గంటల కరెంట్ ఇస్తా అన్నాడు, పగలే ఇస్తా అన్నాడు, పగలు 9 గంటల కరెంట్ ఇస్తా అని పగలు 9 గంటల లాస్ట్ ఎలక్షన్ 3 నెలల ముందు ఇచ్చాడు ఆయన. ఈయన 9 అన్నాడు, మళ్ళీ ఎలక్షన్ కూడా 9 అన్నాడు, ఆ 9 ఇచ్చాడు పగల చెప్పాలండి. ఈయన చిత్తశుద్ధితోటి అన్న మాటను పోషించుకోవాలని చూస్తున్నాడు. నవరత్నాలు అని చెప్పాడు, నవరత్నాల మీద వెళ్తున్నాడు. రోడ్లు కానీ ఇంకోటి కానీ వెళ్తలా. అట్టడుగు అట్టడుగు వర్గాల నుంచి చూసుకుని వెళ్తున్నాడు. కాకపోతే ఈయన కూడా నెక్స్ట్ ట్రిప్ చూసి ఈ IT విప్లవాన్ని కానీ, రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, రాజధాని కానీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడితే మోడీ తాత గారి దగ్గర మోకరిల్తాడు కరెక్టే కావచ్చు. మోకరిల్లినా సాధ్యం చేసుకొచ్చి తీసుకొచ్చి స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చి మొత్తం అంతా చేస్తే చాలా బాగుంటుంది. ఈయనలో కూడా కొన్ని మార్పు రావాలి. కొడాలి నాని గారు కానీ, వంశీ గారు కానీ కొన్ని మాటలు కొన్ని తిట్ట కూడా కట్ చేయించాలి. ఇవన్నీ నేర్చుకుంటే కనుక రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది మొత్తం.